పిల్లలు, నేను రాణిగారి ఉంగరం అనే కథను ఇంట్రడక్షన్ ఇవ్వబోతున్నాను. అంటే అసలు రాణి గారి ఉంగరం అనే కథ ఎలా ఉండబోతుందో చెప్తాను. మొత్తం కథ వినాలంటే ఖచ్చితంగా వీడియోలోకి పోవాలి. అయితే అనగనగా ఒక రాజు. ఆ రాజు ఎలా ఉంటాడు? ప్రజల్ని కన్న బిడ్డలాగా చూసుకుంటాడు అనమాట. అయితే సరే, ఈ ఉంగరం ఏంది, ఈ కథ ఏంది తెలుసుకోవాలి అనుకుంటుర్రా? అతని భార్య పేరు, ఆ రాజుగారి భార్య పేరు సుమిత్ర. అయితే అనగా ఒకరోజు అనుకోకుండా ఒక జాలరి రామయ్యకు ఒక ఉంగరం దొరుకుతుంది. అది ఎట్లా? తాను వల వేసి పట్టుకున్న చేపలల్లో ఒక చేప కడుపులో ఆ ఉంగరం కనిపిస్తుంది అనమాట. అది తీసుకొచ్చి ఆయన వాడేసుకోడు. అది అది అమ్మ ఉంగరం దొరికింది కదా అని చెప్పేసి ఆయన యూజ్ చేసుకోడు. అది తీసుకొచ్చి రాజుగారికి ఇస్తాడు. సరే, అప్పటికైనా ఆయన గ్రేటే, రాజుగారికి ఇవ్వడం ఏంది? అయితే రాజుగారు దాన్ని చూసి ఇది నాది అని చెప్పేసి తీసేసుకొని ఆ కృతజ్ఞత భావతో భావంతో ఆ రాజుగారు ఏం చేస్తాడు, ఆ ఉంగరంకి బదులుగా ధనం ఇస్తాడు అనమాట. కానీ రామయ్య ఏ ధనం తీసుకోడు. అవసరం లేదు, నాకు చేప కడుపులో దొరికింది, అది నాది కాదు, రాజుగారి సొత్తు అని తీసుకొని వచ్చి ఇచ్చిన, నాకు ఏ డబ్బులు వద్దు అని తిరిగి ఇచ్చేస్తాడు. అదేంది ఇంత నిజాయితీ పరుడా, వామ్మో అని అనుకుంటురా? అయితే సరే, అతని అతను ఏంటి, ఆ రామయ్య ఏంటి, ఆ రాజుగారు ఏం చేసిండు తర్వాత, అసలు అతను రాజుగారు అతనికి ఏమి ఇచ్చిండు తెలుసుకోవాలంటే నా ఫుల్ వీడియో చూడాల్సిందే. మీరు తప్పకుండా నా ఫుల్ వీడియో చూసిరనుకో, ఈ రాణిగారి ఉంగరం కథ పూర్తిగా మీకు తెలుస్తుంది. Please subscribe my channel.